యేసుకు బెత్లెహేములో ఇళ్లలో స్థలం లేకపోవడం ఎందుకంత ముఖ్యమైనది? చరిత్రాత్మక పరిస్థితి. తన సామ్రాజ్యమందు జనాభా లెక్కలు సేకరింపవలెనని అగస్తు చక్రవర్తి అధికారులకు ఆజ్ఞ ఇచ్చెను. ఈ మొదటి జనాభా లెక్కల సేకరణ కురేనియా, సిరియా మండలాధిపతిగా ఉన్న కాలంలో జరిగెను. అందులో పేర్లు రాయించుకొనుటకు ప్రజలందరూ తమ తమ పట్టణములకు వెళ్ళిరి. లూకాగారు రెండో అధ్యాయం ఒకటి నుండి మూడు వచనాలలో ఈ విధంగా చెప్పారు. అందరూ తమ పూర్వీకుల ఊరికి వచ్చినందున ఇల్లు నిండిపోయాయి. ప్రవచనం. బెత్లెహేం ఎఫ్రతా, నీవు యూదా నగరములలో మిక్కిలి చిన్నదానువు అయినను ఇజ్రాయేలును ఏలుబోవాడవు నీ నుండియే ఉద్భవించును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము వరకు ఆయన సాక్షాత్కరించువాడు. మీకాగారు ఐదో అధ్యాయము రెండు, రెండవ సమూయేలు ఏడో అధ్యాయము పదహారవ వచనంలో ఈ విధంగా చెప్పారు. సంకేతం. ప్రపంచం పాప ఆనందాలతో నిండిపోయి ఉంది. దేవుని స్థలం లేదు. ఈ దృశ్యం మన హృదయాలకు ప్రతిబింబం. వినుము, నేను ద్వారము వద్ద నిలిచి తలుపు తట్టుచున్నాను. ఎవరైనను నా స్వరమును విని తలుపు తెరిచిన లోనికి వత్తును. దర్శన గ్రంథము మూడో అధ్యాయము ఇరవయో వచనంలో ఈ విధంగా చెప్పారు. పునీత అగస్టీన్ వారు ఈ విధంగా చెప్పారు. దేవుడు మన రాతి గృహాలను కాదు, మన స్వంత హృదయాలలో జన్మిస్తాడు. క్రీస్తు ప్రపంచానికి వచ్చినప్పుడు ప్రపంచ ద్వారాలు మూసింది. కాని వినే హృదయాలు తెరిచిన వారికే పరలోకం పొంది.